శ్రోతలందరికీ నమస్కారం. సింహ ప్రసాద్ గారు రచించినటువంటి ఒక మంచి కథని విందామా? హలో మావయ్య. మధుర స్వరం, గుండెల్ని తడిమిన ఆప్యాయత. నువ్వా మంజు? ఏం చేస్తున్నావు? మా ఇంజనీరింగ్ కాలేజీలోనే ల్యాబ్ ఇన్ఛార్జిగా చేస్తున్నాను. మీతో వచ్చిన చిక్కే ఇది. మీకు తోచదు, నా బోటి వాళ్ళని అడగరు. హైదరాబాద్ వెళ్ళి కంప్యూటర్ కోర్సులు చేస్తే సాఫ్ట్వేర్ సంస్థలు కళ్ళకద్దుకొని తీసుకునేవిగా. ముందుకెళ్లాలనుకునే వాళ్ళెవ్వరూ కాళ్ళకి తీగలు అడ్డం పడ్డాయని ఆగిపోరు. ఆగితే గొప్ప కెరీర్ని మిస్ అయినట్టే. గతం కన్నా భవిష్యత్తు ముఖ్యం, ఆప్తుల కన్నా ఆస్తులు ముఖ్యం, గుర్తుంచుకో. అది సరే, ఇప్పుడెందుకు ఫోన్ చేసినట్టు? అమ్మ అక్కడికి వస్తుంది, బావని నన్ను చేసుకోమని అడగటానికి. వీలు పడదని చెప్పే మావయ్య. ఉలిక్కి పడ్డాను. అదేమిటి? అమ్మ పిచ్చిది మావయ్య, ఇంకా సత్యకాలంలోనే ఉంది. ఇవాళ రేపు ప్రపంచం ఎంతగా మారిపోయిందో తనకి తెలియదు. చెబితే అర్థం చేసుకోదు. భూమికి ఆకాశానికి లంగరందదంటే వినదు. మనసు లోతుల్లో సంతోషపు అలలు చిన్నగా ఎగిసిపడ్డాయి. చదువుకున్న దాన్ని అనిపించుకున్నావు, పరిస్థితిని చక్కగా అంచనా వేశావు. బావకి లక్షల కట్నం ఇస్తామంటూ సంబంధాలు వస్తుంటాయి. వాటిని కాదని అనాకాని సంబంధం చేసుకోమని మీరు చెప్పలేరు కదా. అవునవును, సిరిరా మోకాలొడ్డలేం కదా. పైగా కయ్యానికైనా వియ్యానికైనా సమ ఉజ్జి ఉండాలన్నారు గొప్పగా చెప్పాడు. అమ్మ బాధపడకుండా ఏదో చెప్పి నచ్చజెప్పి పంపే మావయ్య. నేను ఇలా ఫోన్ చేసినట్టు అమ్మకి తెలియనివ్వద్దు. ఉంటాను. రిసీవర్ పెట్టేస్తుంటే కాఫీ కప్పుతో వచ్చింది మా ఆవిడ సీత. సంబంధం కదపడానికి మా చెల్లెలు సుబ్బు వస్తుందిట. బుగ్గలు నొక్కుకుంది. తలచెడిన మనిషి పెళ్లి పూసెత్తడానికి తగుదునమ్మా అని వస్తుందా? పంపించటానికి అయిన వాళ్లే కరువయ్యారా? మనసు చివుక్కుమంది. అదే మాటే, ఎంతైనా తోడబుట్టింది. అలా అని నెత్తికెక్కించుకుంటారేమో. ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, ఆవిడ బుడిబుడి దీర్ఘాలు తీసిందని బుట్టలో పడితే కాదు. నా కొడుక్కి మీ చెల్లెలి కూతుర్నిచ్చి చెయ్యడానికి నేను ససేమిరా ఒప్పుకోను తెగేసి చెప్పింది. నేనెందుకు ఒప్పుకుంటానే పిచ్చిదానా? ఆ రోజుల్లోనే కట్నం తక్కువని, మేనరికాలు మంచివి కావనే వంకపెట్టి మామయ్య కూతుర్ని కాదని నిన్ను చేసుకున్నాను. మనిషికి ఉన్నది పుష్టి, గొడ్డికి తిన్నది పుష్టి అన్న సూత్రాన్ని జీర్ణించుకొని అక్షరాల అమలు చేస్తున్నా. లక్షల కట్నం ఇవ్వాలి, అమ్మాయి నిలువెల్లా బంగారంతో మెరిసిపోవాలి. అలాంటి సంబంధమే చేద్దాం. మరో గంటకి రెండు చేతులతో రెండు సంచులు మోస్తూ వచ్చింది సుబ్బు.
బాగున్నావా అన్నయ్య? నోరారా పలకరించింది. ఆత్మీయ స్పర్శకి నాకు తెలియకుండానే కళ్ళు చెమర్చాయి. బాగానే ఉన్నాను గాని నువ్వెలా ఉన్నావు? మంజు ఏం చేస్తుంది? చదివిన కాలేజీలోనే చేస్తుంది. నెలకి పదివేల దాకా ఇస్తున్నారులే అన్నయ్య. ప్రసాదానికే తృప్తి పడిపోతే ఎలాగే? హైదరాబాద్ వెళ్తే విందు భోజనం దొరుకుద్దిగా. నన్ను విడిచి వెళ్ళనంటుంది. మనకన్నా దాని భవిష్యత్తు ముఖ్యమే. నిజమే, కానీ అది వినిపించుకోవటం లేదు. నచ్చ చెప్పటానికి ఎవరున్నారు చెప్పు? కన్నబిడ్డకి చేయి అందించాల్సిన సమయంలో మా చేయి వదిలేసిపోయాడు ఆ మహానుభావుడు. ఏ లోకాల్లో ఉన్నారో ఏమో. కన్నీళ్లు పొంగిరాగా చీర కొంగుతో ఒత్తుకోసాగింది. నట్టింట కన్నీళ్ళేమిటి? వికారంగా ముఖం పెట్టి కసిరినట్టుగా అంది సీత. ఏమిటో ఆయన గుర్తొచ్చేసరికి ఆగలేదొదినా. గబగబా కళ్ళు తుడిచేసుకుంది. బావ అర్ధాయుష్కుడు కాకపోయి ఉంటే ఇవాళ మీరు నువ్వా నేనా అన్నట్టుండేవారు. తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలం కావాలంటే వస్తుందా అన్నయ్య? అసలు అదంతా నీ తప్పే. అవాళ ఆ సంబంధం చేసుకోవద్దన్నాను. కుర్రాడు బుద్ధిమంతుడే కానీ వెనకాల ఆస్తిపాస్తులేం లేవన్నాను. నా మాట ఎవరైనా వినిపించుకుంటే కదా. నాన్నతో పాటు నువ్వు తుయ్యమంటూ ఊరేగావు. అన్నయ్య చెప్పాడు విందామని నువ్వు అనుకోలేదు నిష్ఠూరంగా అన్నాను. తండ్రి చాటు బిడ్డని నాన్నని కాదని ఎలా అనగలను చెప్పు. పైగా తెలిసి తెలియని వయస్సు. మృత్యువు లారీ రూపంలో వచ్చింది కనుక ఇలా దిక్కు మొక్కు లేని వాళ్ళం అయిపోయాం కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఉన్నన్నాళ్ళు మమ్మల్ని పువ్వుల్లో పెట్టుకునే చూశారు. ప్లేట్లో అప్పడాలు, పూతరేకులు, సన్న కారపూస, నాలుగు పనస తొనలు పెట్టించింది సుబ్బు. నీకెంతో ఇష్టమని పూతరేకులు నేనే చుట్టి తెచ్చానన్నయ్యా. అప్పడాలు కారపూస నేను చేసినవే సంబరంగా చెప్పింది. అమృతంలా ఉన్నాయి అన్నానో లేదో చెల్లెలు మొహం వికసించింది. భోజనాలయ్యాక ముగ్గురం హాల్లో టీవీ ముందు కూర్చున్నాం. నాన్నైనా అన్నైనా నువ్వే కదా అన్నయ్య. అండగా నిలబడడానికి నాన్న లేడు. నువ్వే కొండంత అండగా నిలబడతావన్న ఆశతో వచ్చాను గాద్గదిక స్వరంతో అంది. దేనికైనా కొండలా నిలబడ్డారు. అలాగని మా ఇంటితో ముడిపెట్టకు. మాకు ఒక్కగానొక్క బిడ్డ. మాకు కోటి ఆశలుంటాయి చటుక్కున అంది సీత. ఎదురు దెబ్బ తగిలినట్లు చూసింది. అంతలోనే తమాయించుకుంది. ఎవరి బిడ్డ మీద ఎవరికి ఆశలుండవు వదినా. నా తలరాత కాలింది గనుక ఇలా వచ్చి చెంగు చాచి అడుగుతున్నాను. నా పరిస్థితి నీకు తెలుసు కదా అన్నయ్య. ఆయన పోయాక బిడ్డని ఎలా పెంచానో, ఎన్ని కష్టాలు పడ్డానో ఆ భగవంతుడికే తెలుసు.
ఎవర్నీ దేహి అని అర్థించకుండా పెంచాను. మంజు కూడా కష్టం సుఖం తెలుసుకుంది. ఇంజనీరింగ్లో సీటు తెచ్చుకుంది. నా తలకు మించిన భారమైనా నీ బోటి వాళ్ళు వారించినా సరే కాలేజీలో చేర్చాను. నా కష్టం ఫలించింది. మంజు ఇంజనీర్ అయింది. నాకు నీడనిచ్చే చెట్టయింది. నువ్వు దాని గురించేం దిగులు పడకు. రెక్కల్ని నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా వృద్ధిలోకొస్తారు. నీ నోటి చలవన అది చల్లగా ఉంటే అంతే సానా. మంజుని నీ కడుపులో వేసుకో అన్నయ్యా. కళ్ళల్లో తడిపొర కదలగా కంపిత స్వరంతో అంది. నలుగురు పిల్లలుంటే అలాగే వేసుకుందాం. ఒంటికాయ సొంటి కొమ్ములా ఒక్కగానొక్కడాయే. వాడికి అచ్చటా ముచ్చటా తీరాలి కదా. నేను నోరు తెరిచేలోగా అనేసింది సీత. ఉన్నంతలో దేనికి లోటు చెయ్యను దినా. ఆయన తాలూకు పొలము ఇల్లు అంతా దానికే కదా. పంచుకోవడానికి ఇంకెవరున్నారని. అది కాదు సుబ్బు, పెద్ద పెద్ద ఆఫీసర్ల సంబంధాలు వస్తున్నాయి. లక్షలిస్తామంటున్నారు. వచ్చేది పాడు చెయ్యలేం కదా. ఆల్రెడీ రెండు మూడు నలుగుతున్నాయి. వారం పది రోజుల్లో నిశ్చయం చేసేస్తాను. పైగా బాలాజీకి మంజుని చేసుకోవటం ఇష్టం లేదు. అదేమిటి? నేను ఫోన్ చేసి అడిగితే అంతా అమ్మా నాన్నల ఇష్టం అన్నాడే. సుబ్బు మాటలకి నేను మావిడ కంగు తిన్నాం. ముఖముఖాలు చూసుకొని అమ్మ దేవంతకురాలా, అట్నుంచి నరుక్కు రావాలని చూశావన్నమాట అనుకున్నాం. చిన్నప్పుడు నువ్వెత్తుకొని మోసినవాడు నువ్వు అడిగితే అలాగాక ఇంకెలా చెబుతాడు చెప్పు. నాతో అన్ని విషయాలు మాట్లాడాలే. నా ఆశ చెప్పాను. నోరు తెరిచి అడిగాను. నన్ను పాల ముంచుతావో నీట ముంచుతావో నీ ఇష్టం అన్నయ్య. దిగాలుగా పలికింది సుబ్బు. భలే దానివేనే, సంబంధం కలుపుకోనంత మాత్రాన మీరు పరాయి వాళ్ళైపోతారేమిటి? నేను మంజుకి మేనమామని. నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను. చక్కని సంబంధం చూసి చేద్దాంలే. నా ముఖం చూసి చెప్పన్నయ్యా, నువ్వు నా చెయ్యి వదిలేస్తావా? బేలగా అడిగింది. అవేం మాటలే సుబ్బు, మంజుని చేసుకోనంత మాత్రాన అన్నా చెల్లెళ్ళ బంధం తెంచేస్తే పుట్టుకున్న తెగిపోయేదా చెప్పు. అన్ని బంధాల కన్నా రక్త సంబంధం చిక్కనా అన్నారు అంది సీత. నువ్వేం బెంగ పెట్టుకోకు. బాలాజీ పెళ్ళవ్వగానే మంజుకి చక్కని సంబంధం చూసి చేసే బాధ్యత నాది, సరేనా? ముఖంలో విషాద ఛాయలు అలుముకోగా తనలో తను అనుకున్నట్టుగా అంది. ఇంటికొచ్చి అర్థించిన ఆడపడుచుని ఒట్టి చేతులతో పంపుతావనుకోలేదు. మరీ లోకజ్ఞానం లేనట్టు మాట్లాడతావేంటి సుబ్బు? మనమేమిటో మన తాహతేమిటో మరచిపోతే ఎలా? ఉట్టికెగరలేనమ్మా, స్వర్గానికి ఎగరాలనుకోకూడదు అసహనంగా అన్నాను. అక్కడికి వెళ్ళొద్దని మంజు చెబుతూనే ఉంది. నేనే పిచ్చిదాన్ని, ప్రేమాభిమానాలు ఉంటాయని పాకులాడుతూ పరిగెత్తుకొచ్చాను.
అభిమానాలంటే ఏమిటో, ఆప్యాయతలంటే ఏమిటో మాకూ తెలుసులేమ్మా! నువ్వేం దెప్పి చెప్పనక్కర్లేదు చేతులు తిప్పింది సీత. ఇంకా ఆ విషయం వదిలేసెయ్యండి రాని ఆవలింతలు తెచ్చుకుంటూ లేచాను. నిజానికి నాకూ ఎక్కువ మాట్లాడటం, రాచుకు పూచుకు తిరగటం నచ్చదు. నేను, మా ఆవిడ, మా అబ్బాయి, మా ఆస్తులు ఇదే మా లోకం. నన్ను ముట్టుకోకు నామాల కాకి అన్నట్టు ఉంటానని బంధుజనం వెక్కిరించినా పట్టించుకోను. సుబ్బు సంబంధం కదిపిన వేళా విశేషం వల్లనో ఏమో మరి రెండ్రోజులు తిరక్కుండానే ఏసీటీవో సూర్యనారాయణ సంబంధం వచ్చింది. వాళ్ళకీ మాకూ మధ్య గంట ప్రయాణం. బీరకాయ పీచు బంధుత్వం. అతడు రెండు చేతుల్తో సంపాదించాడు. సంపాదిస్తున్నాడు. ఇంకా సంపాదిస్తాడు. బినామీ పేర్ల మీదే బోల్డు ఆస్తులున్నాయిట. అమ్మాయి శుభశ్రీ కుందనపు బొమ్మలా ఉంది. మాకూ బాలాజీకి అన్ని విధాలుగా నచ్చింది. వెంటనే నిశ్చయ తాంబూలాలు తీసుకుని ముహూర్తాలు పెట్టేసుకున్నాం. సుబ్బూ! బాలాజీకి సంబంధం కుదిరిందే. వచ్చేనెల రెండో తారీఖునే పెళ్ళి. నాకు ఆఫీసులో ఆడిటింగ్ జరుగుతుంది. అంచేత నేను స్వయంగా వచ్చి పిలిచాననుకుని పెళ్ళికి పదిహేను రోజుల ముందే వచ్చి అన్నీ చక్కబెట్టాలి. నువ్వున్నావన్న ధీమాతో దగ్గర్లోనే ముహూర్తం ఖాయం చేశాను. నువ్వింతగా చెప్పాలా అన్నయ్యా? మనింట్లోని పెళ్ళి. నేనూ మంజూ వచ్చి అన్నీ చూసుకుంటాంలే. వదిన్ని ఆదుర్దా పడొద్దని చెప్పు. మర్నాడే సుబ్బు వచ్చేసింది. పప్పులూ ఉప్పులూ కొని బాగు చేసింది. అరిసెలు వండింది. సున్నుండలు సిద్ధం చేసింది. పెళ్ళి రెండ్రోజులుందనగా మంజు వచ్చింది. బాలాజీ బట్టలు సర్దటం, ఇస్త్రీ చెయ్యడం వగైరా వాడి పనులు ఉత్సాహంగా చక్కబెట్టింది. బాలాజీ, మంజూ నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటుంటే చిలకా గోరింకలు గుర్తొచ్చాయి. ఉత్తర క్షణాన ఆ ఆలోచనని చిదిమేశాను. పెళ్ళి ఘనంగా జరిగింది. బంధుమిత్రులు, మా ఆఫీసు వాళ్ళు అంతా వచ్చారు. ఈడూ జోడూ బాగుందని మెచ్చుకున్నారు. నెలలోనే శుభని కాపురానికి తీసుకెళ్తామని చెప్పాం. మొదట మా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి పనిచేస్తున్న పూణే పంపిస్తామన్నాం. చాలా సామాన్లు కొన్నాం. అటూ ఇటూ తిరగటం ఎందుకు? ఏకంగా పూణే పంపేస్తాం అన్నాడు వియ్యంకుడు. అయిష్టంగానే అంగీకరించాం. కోడల్ని మేమే తీసుకెళ్ళి కొత్త కాపురం పెట్టిద్దామనుకున్నాం. అందుకన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ ఆంటీ, అంకుల్ శుభని తీసుకొచ్చి దిగబెట్టాలని ఉత్సాహపడుతున్నారు డాడీ! మీరు తర్వాత వద్దురుగానిలే అన్నాడు బాలాజీ. మా ఉత్సాహం నీరు కారిపోయింది. పెదాలకి చిరునవ్వు అంటించుకుని వాళ్ళిద్దర్నీ రైలెక్కించి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వచ్చాం. అబ్బాయిని మనకి దూరం చేస్తారేమోనని భయంగా ఉందండీ మెల్లగా చెప్పిన సీత కళ్ళనిండా దిగులూ, భయం పరుచుకున్నాయి.
నీ పిచ్చిగాని దూరం చేస్తే దూరం అయిపోతారేంటి? వాడు మనబ్బాయి, మన వంశోద్ధారకుడు. ఆ సంగతి మర్చిపోకు. పైకి సర్ది చెప్పాను గాని నాలోనూ ఏదో తెలియని అశాంతి, ఆందోళన నూతి నీళ్లలా ఊరుతున్నాయి. ఆఫీస్లో ఆడిటింగ్ వాళ్ళు చాలా లొసుగులు ఎత్తి చూపారు. నా అవినీతి డొంక కదులుతుందేమోనని భయభ్రాంతున్నయ్యాను. భయాలు, టెన్షన్లు ఎన్నో. అవి సర్దుకునేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. దానాదీనా నా ఆరోగ్యం దెబ్బతింది. బీపీ హెచ్చింది. ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా కాళ్ళు చేతులు బరువెక్కాయి. సీతని పిలవాలనుకున్నాను. మాట సరిగ్గా రాలేదు. ఎప్పుడో లేచింది సీత. నా పరిస్థితి చూసి లబోదిబోమంది. ఇరుగు పొరుగు సాయంతో ఆసుపత్రిలో చేర్చారు. పక్షవాతం వచ్చింది. ఎడమవైపు భాగం బాగా ఎఫెక్ట్ అయ్యింది. ఎడమ చెయ్యి కాలు స్వాధీనంలో లేవు. మూతి ఓ పక్కకి లాగేయడంతో మాట స్పష్టత కోల్పోయింది. అతి కష్టం మీద సుబ్బు ఫోను అని చెప్పాను. ఫోన్ అందగానే కట్టుబట్టలతో వచ్చేశారు సుబ్బు, మంజు. ఒకరు ఇంటికి, రెండోవారు ఆసుపత్రికి అంకితమైపోయారు. నాలుగు రోజులు పోయాక బాలాజీ, శుభ, సూర్యనారాయణ వియ్యపురాలు వచ్చారు. అబ్బాయి రిపోర్టులు చూసి డాక్టర్లతో మాట్లాడారు. వర్రీ అవ్వాల్సిన పని లేదన్నారు డాడీ. ట్రీట్మెంటుకి రెస్పాన్స్ బాగుందిట. ఇంకో వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు. వన్ మంత్ దాకా మసాజ్లు, ఎక్సర్సైజ్లు అవి చేస్తే చాలట. ఫిజియోథెరపిస్టుని ఇంటికి పంపే ఏర్పాటు చెయ్యమన్నాను. చేస్తానన్నారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు కానీ వైద్యం చెయ్యమని చెప్పాను. మీరేం దిగులు పడొద్దు. త్వరలోనే కోలుకొని ఆఫీసుకెళ్ళిపోతారు. వాడి మాటలెంతో ఊరట కలిగించాయి. కుడి చేత్తో వాడి భుజాన్ని తట్టాను. ఇంటికెళ్దాం పదండి. సీత మాటలకి ఇబ్బందిగా చూశారు కొడుకు కోడలు. మా డాడీ కారులో వచ్చాం. వెళ్ళిపోవాలాంటీ. ఎల్లుండి హైదరాబాదులో మా చిన్నాన్నగారబ్బాయి పెళ్ళి. అది చూసుకొని అట్నుంచి పూణే వెళ్ళిపోతాం కోడలంది. చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళిపోయారు. భరించరానంత శూన్యం ఆవరించగా అచేతనంగా ఉండిపోయాను. అంత దూరాన్నుంచి వచ్చారు. ఇంట్లో చెయ్యి కడుక్కోకుండా ఎలా వెళ్ళనిచ్చావు వదినా అంది సుబ్బు నిష్ఠూరంగా. జవాబివ్వడానికి మా దగ్గర మాటల్లేవు. నా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడింది. అడుగులు వెయ్యగలుగుతున్నాను. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశాక మంజు వెళ్ళిపోయింది. ఉన్నంతకాలం తనే ఎక్సర్సైజులు చేయించింది.
తర్వాత పనికి ఫిజియోథెరపిస్టు వచ్చాడు. కానీ అతడు వేళకి రావట్లేదని చెప్పి సుబ్బు చేయిస్తుంది. పూర్తిగా నయమై ఆఫీసుకెళ్లే స్థితికి రావడానికి నెలన్నర పట్టింది. కంటికి రెప్పలా చూసుకున్నారు తల్లి కూతుళ్ళు. మీ రుణం తీర్చుకోలేను. గుండె లోతుల్లోంచి వచ్చాయా మాటలు. అంత పెద్ద మాటలెందుకులే అన్నయ్యా. అవసరానికి ఆదుకోకపోతే అయిన వాళ్ళం ఉండి ప్రయోజనం ఏమిటి అంది సుబ్బు. ఇల్లంతా బోసిపోయినట్టు ఉంది. అణువణువులో నాలోనూ ఇంట్లోనూ జీవం చైతన్యం కోల్పోయిన భావన. ఏమిటోగా అనిపించి ఒక రోజున సుబ్బుకి ఫోన్ చేశాను. మంజుకేమైనా సంబంధాలు చూస్తున్నావా సుబ్బు? పంతులుగారేవో తీసుకొస్తున్నారు గాని దీనికే నచ్చట్లేదు. నేను తనతో ఉండాలని తిక్క పట్టు పడుతుంది. ఈ రోజుల్లో ఎవరొప్పుకుంటారు చెప్పు. నువ్వో మాట చెప్పి పుణ్యం కట్టుకో అన్నయ్యా. నీ మాట దానికి వేదవాక్కు. ఫోన్ దానికివ్వు చెబుతా. లైన్లోకి మంజు వచ్చాక అన్నాను. నువ్వలా మంకుపట్టు పట్టడం ఏం బాగోలేదు మంజు. చూస్తుంటే మీ నాన్న మంకుతనం అంతా నీకొచ్చినట్టుంది. అమ్మ కార్చిన కన్నీళ్ళెన్నో నాకు తెలుసు మావయ్య. అత్తింటివారు గాని పుట్టింటివారు గాని ఒక్కరూ ఆసరా రాకపోయినా ఒంటి చేత్తో నన్ను సాకింది. ఇంత దాన్ని చేసింది. ఇంకా ఒంటిగా బతుకు ఈడ్చమని ఎలా శపించగలను చెప్పు. సెంటిమెంటు కన్నా జీవితం ముఖ్యం. కొడుకులే పేరెంట్స్ని దగ్గరుంచుకోవటం లేదు. ఇక అల్లుడికంత పెద్ద మనసు ఉండాలనుకోవడం అత్యాసే. సారీ మావయ్య. అమ్మతో కలిసి ఉన్న జీవితమే నాకు కావాలి. అమ్మ లేనప్పుడు స్వర్గమైనా నాకొద్దు. నాకు నోట మాట రాలేదు. ఎంత చక్కగా ఆలోచిస్తుంది. మంజుని చూడటానికి పెళ్లివారొస్తున్నారు రమ్మంటే ఇద్దరం వెళ్ళాం. అబ్బాయి కాలేజీ లెక్చరర్. సన్నగా ఉన్నా బాగానే ఉన్నాడు. అతడి తల్లిదండ్రులు వ్యవసాయదారులు. వాళ్ళు పద్ధతిగానే ఉన్నారు. సుబ్బు సంగతి ఎత్తాను. మంజుల చెప్పిందండి. మా అమ్మ నాన్న పల్లె వదిలి రారు. అత్తయ్య మా దగ్గరుండటానికి నాకేం అభ్యంతరం లేదు. ఈ రోజుల్లో తప్పు పుట్టాడు. అభినందన పూర్వకంగా చూశాను. మనసులో త్రాసు ఊగుతుంది. ఒక ప్రక్కన ఇతడు, మరో ప్రక్క బాలాజీ. ఊగి ఊగి త్రాసు ఇతడి ప్రక్కకే తూగింది. దగ్గరుండి పెళ్లి జరిపించాం. మంజుకి సిటీలో ఉద్యోగం వచ్చింది. సుబ్బుని తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళ్తూ అంది మంజు. నువ్వు అత్తయ్య మా మొదటి అతిథులుగా రావాలి మావయ్య. నా కడుపు నిండిపోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె తల మీద చెయ్యి వేశాను. ఏమని దీవించానో తెలీదు. బహుశా సిరి సంపదల్లో నూరేళ్లు వర్ధిల్లమని ఉంటాను. ఇల్లు, ఆఫీసు, తిండి, నిద్ర, రొటీన్ లైఫ్. ఇది వరకు కొడుకు గురించి, కాబోయే కోడలి గురించి, వారి సంసారం గురించి, వారితో కలిసుండే రోజుల గురించి మేమిద్దరం ఎన్నెన్నో ఊహించుకునేవాళ్ళం. మరెన్నో చెప్పుకొని కలల్ని కలబోసుకొని కమ్మని నిద్రపోయేవాళ్ళం.
ఇప్పుడు ఆకులు రాలిన వృక్షాలమైపోయాం. ఎప్పుడైనా మాట్లాడుకుంటే మంజు గురించే. ఎంత చిత్రం! రెండ్రోజులు ఆఫీస్ పనిమీద క్యాంపుకెళ్ళొచ్చాను. బెల్ కొట్టినా తలుపు తీయలేదు సీత. తలుపులు బాదాను. ఇరుగు పొరుగు వచ్చారు. ఒంటరిగా ఉంది. ఏమైందో ఎలా ఉందోనన్న ఆందోళన నన్ను నిలువునా కుదిపేస్తుంది. తలుపులు బద్దలు కొట్టారు. లోపల అచేతనంగా పడి ఉంది. అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. సడన్గా బీపీ డౌన్ అయిపోవడంతో అన్కాన్షియస్ అయిందన్నారు. ఎలాగైనా సరే ప్రాణం పోయమని డబ్బు కోసం చూడొద్దని బ్రతిమాలాను. వాళ్ళు డాక్టర్లు, దేవుళ్ళు కాదు. ప్రాణం పోయలేకపోయారు. అంతా వచ్చారు. ఏడ్పులు, ఓదార్పులు, పరామర్శలు, కర్మకాండలు పూర్తయ్యాయి. కొన్నాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళిరండి నాన్నా. నాకు లీవు లేదు. శుభకి కుదర్దు. కొడుకు వెళ్ళిపోయాడు. సీత తాలూకు నగలు, ఖరీదైన చీరలు తీసుకొని కోడలు వెళ్ళిపోయింది. సుబ్బు, మంజు మిగిలారు. నా తిండి పుష్టి ఎరిగిన సుబ్బు శుభ్రంగా వండి పెడుతుంది. కానీ తినలేకపోతున్నాను. ఆకలి చచ్చిపోయింది. సీత లేకుండా రాముడు బతకగలిగాడేమో! నాకు సాధ్యం కావట్లేదు. తలుచుకుంటే చాలా దుఃఖం పొంగి వస్తుంది. ఆస్తులు, డబ్బు, బంగారం, చీరలు అంటూ బతికున్నన్నాళ్ళు ఇద్దరం ప్రాకులాడాం. కడకేం పట్టుకెళ్ళింది? అది తెలియకే ఈ తపనలు, తాపత్రయాలు, ఆశలు, ఆరాటాలు, పరుగుళ్ళు, కుట్రలు, మోసాలు, లంచాలు, అవినీతి. అన్నీ తెలిసినవారు మీరిలా మీలో మీరు కుళ్ళిపోతే ఎలా మావయ్యా? ధైర్యంగా ఉండాలి. ఆఫీసుకెళ్ళండి. కొంతసేపైనా ఆ రందిలో పడి అత్తయ్య జ్ఞాపకాలు మరిచిపోతారు. ఎలా మర్చిపోగలను? ఒకటా రెండా? ఇరవై ఎనిమిదేళ్ల అనుబంధం. కన్నీళ్లు పొంగి వచ్చాయి. తల తిప్పుకున్నాను. నిభాయించుకోక తప్పలేదు. మంజు వెళ్తానంటుంది. అవతల అల్లుడుగారు చెయ్యి కాల్చుకుంటున్నాడు. నాకేం చెయ్యాలో తోచటం లేదన్నయ్యా! ఏ విషయంలో అన్నట్టు చూశాను. నాకు ఉండాలని ఉంది. కానీ మంజు వట్టి మనిషి కాదు. నాలుగో నెల. అలాగా? చెప్పావు కదేం? నీ అవసరం నాకన్నా తనకే ఎక్కువ ఉంది. ఒంటిగా బతకాలని రాసుంది. మొండిగా బతికేస్తాన్లే. మంజుతో నువ్వెళ్ళు. బజారుకెళ్ళి రకరకాల స్వీట్లు కేజీ, నాలుగు రకాల పండ్లు కొనుక్కొచ్చి మంజుకిచ్చాను. నేనంత అభిమానం కురిపించటం ఇదే ప్రథమం అవడం వల్ల కాబోలు బావురుమంది మంజు. ఓదార్చాను. వేదాంతం వల్లించాను. రైలెక్కించాను. నేనూ ఖాళీ గూడు మిగిలిపోయాం. వంట కుదరడం లేదు. రుచులు అలవాటైన నోటికి చప్పగా ఉంటున్నాయి.
హోటల్ టికెట్లు తీశాను. డీసెంట్రీ పట్టుకుంది. ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్ మొదలయ్యాయి. డాక్టర్ దగ్గరికెళ్ళాను. ఎన్నో తినొద్దన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నోరు కుట్టేసుకోమన్నాడు. ఇంట్లో ఒంటిగా ఉండలేకపోతున్నాను. అర్ధరాత్రుళ్ళు భయం వేస్తుంది. గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ భగవద్గీత పఠిస్తూ కొడుకు దగ్గరికెళ్ళి నాలుగు రోజులుండొస్తే తెరిపిగా ఉంటుందని ఉంది. కానీ పిలవని పేరంటానికి ఎలా వెళ్ళడం? ఫోన్లోనే దొరకని మనిషింటికి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళగలను? మంజు వాళ్ళాయన వచ్చారు. దేన్నైనా భరించొచ్చు కానీ ఒంటరితనం భరించలేం మావయ్య. భార్యాభర్త, భర్తకి భార్య తోడుగా నిలవాల్సిన అవసరం ముదిమిలోనే ఎక్కువ ఉంటుంది. నేనిలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మళ్ళీ పెళ్లి చేసుకోండి మావయ్య. ఈ వయస్సులో? పొడిగా నవ్వాను. ఇప్పుడే తోడు అవసరం ఎక్కువ. జీవితాంతం తోడుండడానికి, జీవన సాహచర్యానికి, కష్టం సుఖం పంచుకోవడానికి, మంచి చెడు చెప్పుకోవడానికి. నీకిలాంటి పిచ్చి ఆలోచన ఎలా వచ్చింది మంజు? మీ పరిస్థితి గమనించాక, అమ్మ పడ్డ కష్టం తపన చూశాక. ఆమె ముఖంలోకి చూసి తలదించుకున్నాను. పెళ్ళంటే ముక్కుపచ్చలారని అమ్మాయిని చేసుకోమని కాదు మావయ్య. మీలాంటి స్థితిలోనే ఉన్న ఆవిడ. ఇదిగో ఈ ఫోటో చూడండి. శివలక్ష్మి అని భర్త పోయి మూడేళ్లయింది. పిల్లలు ఎగిరిపోయారు. వృద్ధాశ్రమంలో ఉంటుంది. మీ గురించి చెప్పి ఒప్పించాం. ఫోటో వంక చూడలేదు. మంజు వంక చూశాను. ఎంత ఆప్యాయత, ఎంత అభిమానం! నా గుండెలు భరించలేక బ్రద్దలైపోతున్నాయి. నేను చేయగలిగి ఏమీ చేయలేకపోయాను. అయినా నేనంటే ఇంత ఆపేక్ష చూపిస్తున్నావు ఎందుకు మంజు? జీర గొంతుతో ప్రశ్నించాను. అది నా బాధ్యత మావయ్య. ఊహ తెలిసినప్పటి నుంచి మీలో మా నాన్నని చూసుకుంటున్నాను. నా గుండెలు నిలువునా పగిలాయి. వేలాది ముక్కలయ్యాయి. మంజు, మంజు మూగగా రోదించింది. ప్రతి ముక్క కన్నీళ్లు ఉరికాయి. కన్నీటి ధారల్లోంచి మంజునే చూస్తుండిపోయాను. ఎంత ఎత్తుకి ఎదిగిపోయింది. మావయ్య ఒప్పుకున్నారండి. చిన్నపిల్లలా పొంగిపోయింది. తనే బాలాజీకి ఫోన్ చేసి చెప్పింది. సరేనన్నాడు. కానీ మర్నాడు సూర్యనారాయణ వచ్చి ధుమధుమలాడాడు. ఒక్కడే కొడుకని చేశాం. ఆస్తిపాస్తులన్నీ బాలాజీ పేరున రాసేయండి. రేపు మళ్ళీ సంతానం కలిగితే కష్టం. కీడెంచి మేలెంచమన్నారు. అతడి స్థానంలో నేనున్నా అంతే చేసేవాణ్ణేమో. మనిషి ఆస్తి, డబ్బు, దశకం, బంగారం, వెండి, భూములు మాత్రమే. అన్నీ నిన్నటిదాకా నేను నమ్మినవాణ్ణే. దస్తావేజులు తీసుకురండి, రాసిచ్చేస్తాను. శివలక్ష్మి చట్టప్రకారం నా భార్య అయింది.
సుబ్బుకి నాకిష్టం లేని సంబంధం చేస్తున్నారన్న కోపంతో తన పెళ్లి పనుల్లో కల్పించుకోలేదు. మేనమావయ్యుండి మంజుకి సంబంధాలు చూడలేదు. ఆమె పెళ్లికి ఉత్సవ విగ్రహంలా నిలబడ్డామంతే. కానీ వాళ్ళిద్దరూ అన్నీ తామై నాకు మళ్ళీ పెళ్లి చేశారు. నా శేష జీవితంలో నవ వసంతం రావడానికి కారకులయ్యారు. చిత్రంగా నా ప్రపంచము మారిపోయింది. ఇప్పుడు ఆస్తుల్నిగాక ఆప్తుల్ని లెక్కిస్తున్నాను. శివలక్ష్మి ద్వారా వృద్ధాశ్రమంలోని వారితో పరిచయం పెరిగింది. అభిమానం పెరిగింది. అనుబంధము పెరిగింది. నా ప్రపంచం నా నుంచి మనకు విస్తరించింది. మంచితనం, దయ, క్షమ, పరోపకారం, తపన, ఆర్తి ఇవే మనిషి నిజమైన ఆస్తిపాస్తులని విశ్వసించేంతగా ఎదిగాను. ఆర్థిక సంబంధాలకి కాక హార్దిక సంబంధాలకి విలువనివ్వడం నేర్చుకున్నాను. ఇప్పుడు నా గురించి తపించే గుండెలు, చెమ్మగిల్లే నయనాలు ఎన్నున్నాయో లెక్కలేదు. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.